ఇప్పుడు గ్రూప్స్లో మనకి ఏమన్నా ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ ఉన్నాం. ప్రైమరీ గ్రూప్స్ అంటే ఫస్ట్ లైన్లో మనకు కనిపించేవన్నీ కూడా ప్రైమరీ గ్రూప్స్, ఆ తర్వాత ఉన్నవన్నీ కూడా సబ్ గ్రూప్స్ అని అంటాం అన్నమాట. ఇప్పుడు మనకి ప్రైమరీ గ్రూప్స్లో మనకి బ్రాంచ్ are division అంటాం. బ్రాంచ్ are division అంటే మనం వేటిని బ్రాంచ్ are division అంటాము అంటే, ఇప్పుడు మనకి ఏదైతే మెయిన్ బ్రాంచ్ ఉంటుందో ఆ మెయిన్ బ్రాంచ్ కాకుండా సబ్ బ్రాంచెస్ ఏదైతే ఉంటాయో లేదా సిస్టర్స్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిని మనం బ్రాంచ్ are divisions అని చెప్తామన్నమాట. ఓకే, అంటే ఆ నేచర్ ఆఫ్ లెడ్జర్స్ మీరు ఏవైతే క్రియేట్ చేస్తారో అవన్నీ కూడా మీరు బ్రాంచ్ are divisions గ్రూప్లో చూపించాలి అన్నమాట. నెక్స్ట్ గ్రూప్లోకి వస్తే మనకి Capital Account అంటున్నారు. Capital Account అంటే ఏంటి అంటే మన యొక్క కంపెనీ అనేది బిజినెస్ని స్టార్ట్ చేసినప్పుడు ఓనర్స్ కావచ్చు, లేదా డైరెక్టర్స్ కావచ్చు, లేదా పార్ట్నర్స్ కావచ్చు, ప్రొపరేటర్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఏ యొక్క అమౌంట్ని అయితే తెస్తారో ఆ యొక్క అమౌంట్ని మనం క్యాపిటల్ అని అంటాం అన్నమాట. ఓకే, అలాగే క్యాపిటల్ అకౌంట్లోనే మనకి రిజర్వ్స్ అండ్ సర్ప్లస్ అంటున్నామ్మా. రిజర్వ్స్ అండ్ సర్ప్లస్ అంటే ఏంటంటే మన కంపెనీలో రిజర్వ్స్ అంటే ఏంటి, సర్ప్లస్ అంటే ఏంటి. రిజర్వ్స్ అంటే ఏంటంటే మనకు ఆల్రెడీ మనీ అనేది ప్రాఫిట్స్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు మనం కొంత అమౌంట్ని పక్కన తీసి పెట్టుకుంటే దాన్ని మనం రిజర్వ్స్ అని అంటాం అన్నమాట. ఒకవేళ కనుక మనకి లాస్ కనుక వస్తే లాస్ అయినటువంటి అమౌంట్ని మనం సర్ప్లస్ అని అంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కోటి రూపాయల బిజినెస్ని క్యాపిటల్తో స్టార్ట్ చేసామా, ఒకవేళ మనకి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ మాత్రమే ఇన్కమ్ అనేది వచ్చింది, మిగతాది ఇంకా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది లాస్ అనుకుంటే ఆ యొక్క ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది మీకు ఏమవుతుందంటే సర్ప్లస్ అనేది అవుతుంది. రిజర్వ్స్ అంటే ఏంటంటే ఒకవేళ మనకి కోటి రూపాయలు మాత్రమే బిజినెస్ని స్టార్ట్ చేయడానికి అవసరం అవుతుంది, కానీ మనకు వచ్చినటువంటి ప్రాఫిట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ క్రో వచ్చింది అంటే అంటే ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చేసి మనకి ఉంది అంటే మనకి రిజర్వ్స్ అనేది అవుతుంది. అలాగే వచ్చేటటువంటి అలాంటి లెడ్జర్స్ని మీరు రిజర్వ్స్ అండ్ సర్ప్లస్ అకౌంట్లో క్రియేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఏవైతే మనకు అసెట్స్ ఉంటాయో వాటిని టూ టైప్స్గా డివైడ్ చేస్తారు. ఒకటి కరెంట్ అసెట్స్ అని అండ్ ఫిక్స్డ్ అసెట్స్ అని. ఇక్కడ కరెంట్ అసెట్స్ అంటే ఏంటంటే క్యాష్గా కన్వర్ట్ చేయడానికి less than one year time period పడుతుందో వాటన్నిటినీ కూడా మనం కరెంట్ అసెట్స్గా మనం కన్సిడర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటివి చెప్పొచ్చు అంటే క్యాష్ బ్యాలెన్స్ కావచ్చు, లేదా బ్యాంక్ బ్యాలెన్స్ కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి స్టాక్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి కరెంట్ అసెట్స్ గ్రూప్లకి అనేది వస్తాయన్నమాట. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ అంటే ఏంటి అంటే ఫిక్స్డ్ అసెట్స్ అంటే మన యొక్క దాంట్లో బిజినెస్ యొక్క ఆపరేషన్స్కి మనం యూజ్ చేసే ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మిషనరీ కావచ్చు, ప్లాంట్ అండ్ మిషనరీ కావచ్చు, లేదా ఫర్నిచర్ కావచ్చు, లేదంటే బిల్డింగ్స్ కావచ్చు, లేదా వెహికల్స్ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు. అంటే మన యొక్క బిజినెస్ యొక్క ఆపరేషన్స్ కోసం మనం ఫిక్స్డ్గా అంటే మనం వాటి ద్వారానే ఆపరేషన్ చేస్తాం అన్నటువంటి వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. వీటి యొక్క వ్యాలిడిటీ అనేది మనకి మోర్ దాన్ వన్ ఇయర్ అనేది ఉంటుంది. అలాంటి వాటిని ఫిక్స్డ్ అసెట్స్గా కన్సిడర్ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే మనకి బ్యాంక్ అకౌంట్స్ అంటాం. ఒక బిజినెస్ని మనం స్టార్ట్ చేసినప్పుడు అందులో ఉన్నటువంటి బిజినెస్లో మీకు ఏవైతే యాక్టివిటీస్ చేయాలో ఆ యొక్క యాక్టివిటీస్ అనేవి ప్రతి ఒక్కటి మనకు క్యాష్ ద్వారా జరగవు. అలాగే క్యాష్ ద్వారా జరగవు కాబట్టి మనం బ్యాంకు ద్వారా కూడా చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మన కంపెనీకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్రియేట్ చేసేటప్పుడు మీరు బ్యాంక్ అకౌంట్స్ కిందకి చూపించాల్సి ఉంటుందన్నమాట. అలాగే క్యాష్ ఇన్ హ్యాండ్ అంటున్నామా. క్యాష్ ఇన్ హ్యాండ్ అంటే ఏంటంటే ప్రజెంట్ మన దగ్గర ఏదైతే క్యాష్ అనేది ఉంటుందో ఆ యొక్క క్యాష్ని మనం క్యాష్ ఇన్ హ్యాండ్ గ్రూప్లో చూపించడం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనకి సపోజ్ యూపీఐ కావచ్చు, స్వైపింగ్ కావచ్చు, లేదంటే క్యాష్ బ్యాలెన్స్ కావచ్చు, లిక్విడ్ క్యాష్ కావచ్చు, వీటన్నిటినీ కూడా మనం క్యాష్ ఇన్ హ్యాండ్ గ్రూప్లో చూపించడం జరుగుతుందన్నమాట. అలాగే డిపాజిట్స్ అసెట్స్ అంటమ్మా. డిపాజిట్స్ అసెట్స్ అంటే ఏంటి? మన దగ్గర ఏదైతే డిపాజిట్స్ ఉంటాయో అంటే మన కంపెనీలో వచ్చినటువంటి ప్రాఫిట్స్ ఉండొచ్చు. ఆ యొక్క ప్రాఫిట్స్ని కొంత అమౌంట్ని మనం డిపాజిట్స్ రూపంలో ఏదైనా కనుక పెట్టుకుంటే కనుక, అంటే బ్యాంకుల్లో కానీ ఫిక్స్డ్ డిపాజిట్స్లో అలాగే ఏదైనా పెట్టుకుంటే వాటిని డిపాజిట్స్ అసెట్స్ అనే గ్రూప్లో మనం చూపించడం జరుగుతుందన్నమాట. అలాగే లోన్స్ అండ్ అడ్వాన్సెస్ అసెట్స్ అని అంటామన్నమాట. మన మన కంపెనీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే మనకు కావాల్సిన రెంట్ బిల్డింగ్ కావచ్చు, అంటే మనం ముందుగానే అడ్వాన్స్ రూపంలో ఎవరికైనా మనకు ఇచ్చింటే అది మళ్ళీ నాకు రిటర్న్ వస్తుంది అన్నప్పుడు వాటిని మనం లోన్స్ అండ్ అడ్వాన్సెస్ అసెట్స్ గ్రూప్లో చూపించడం జరుగుతుంది అన్నమాట. ఓకే, అంటే శాలరీ అడ్వాన్సెస్ కావచ్చు, రెంట్ అడ్వాన్స్ కావచ్చు, అడ్వాన్సెస్ ఇలాంటి వాటిని మనం లోన్స్ అండ్ అడ్వాన్సెస్ గ్రూప్లో చూపించడం జరుగుతుంది. అంటే అలాంటి లెడ్జర్స్ క్రియేట్ చేసేటప్పుడు ఈ యొక్క గ్రూప్స్లోకి వస్తాయన్నమాట. అలాగే స్టాక్ ఇన్ హ్యాండ్ అంటున్నాం. స్టాక్ ఇన్ హ్యాండ్ అంటే ఏంటంటే ప్రజెంట్ మన దగ్గర ఉన్నటువంటి క్లోజింగ్ స్టాక్ని మనం ఏమంటామంటే స్టాక్ ఇన్ హ్యాండ్ అని చూపిస్తారమ్మా. క్లోజింగ్ స్టాక్ని స్టాక్ ఇన్ హ్యాండ్ అని అంటారన్నమాట. అలాగే సండ్రీ డేటార్స్ అని అంటారమ్మా. సండ్రీ డేటార్స్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఏ బిజినెస్ చేసినా కూడా అందులో మీకు ఏముంటుంది అంటే ఫస్ట్ మనకి కస్టమర్స్ అనేవాళ్ళు ఉంటారనమాట. ఆ కస్టమర్స్ అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా మనం సండ్రీ డేటార్స్ గ్రూప్లో క్రియేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే లయబిలిటీస్ అంటాము. లయబిలిటీస్ అంటే ఏంటి అంటే మన యొక్క బిజినెస్కి రిక్వైర్ అయినటువంటి అమౌంట్ సరిపోనప్పుడు మనకి లోన్స్కి అనేది వెళ్తాం. అలాగే లోన్స్ రూపంలో మీరు వెళ్ళినప్పుడు ఆ లోన్ని మనం ఏమంటామంటే లయబిలిటీస్ అంటాం, అంటే అప్పులు. లయబిలిటీస్ని మనం టూ టైప్స్గా డివైడ్ చేస్తాము. ఒకటి కరెంట్ లయబిలిటీస్ అని, అలాగే లాంగ్ టర్మ్ లయబిలిటీస్ అని డివైడ్ చేస్తారన్నమాట. ఇక్కడ మనకి కరెంట్ లయబిలిటీస్ అంటే ఏంటంటే ఏ యొక్క లయబిలిటీస్ అయితే మనకి లెస్ దాన్ వన్ ఇయర్ లోపల క్లోజ్ అయిపోతాయో వాటిని మనం కరెంట్ లయబిలిటీస్ అని అంటాము. అలాంటి లెడ్జర్స్ ఏదైనా కనుక మీరు క్రియేట్ చేసేటప్పుడు కరెంట్ లయబిలిటీస్ కింద చూపించాల్సి ఉంటుందన్నమాట.
అలాగే డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ అంటున్నామ్మా. డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ప్రజెంట్ ఏ యొక్క ట్యాక్సెస్ అయితే మనం పే చేస్తామో లేదా రిసీవ్ చేసుకుంటామో అవన్నీ కూడా ఆల్ ట్యాక్సెస్ అన్నీ కూడా మీకు ఏమవుతాయంటే డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ గ్రూప్లోకి వస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ జిఎస్టీ కావచ్చు, టీడీఎస్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, పర్చేస్ ట్యాక్స్ కావచ్చు, ఎక్స్పోర్ట్ ట్యాక్స్ కావచ్చు, ఇంపోర్ట్ ట్యాక్స్ కావచ్చు, లేదా సేల్స్ ట్యాక్స్ కావచ్చు. ఇలాంటివన్నీ కూడా మీకు ఏమవుతాయంటే any taxes should goes to the duties and ట్యాక్సెస్లకి వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. అలాగే ప్రొవిజన్స్ అంటున్నామ్మా. ఏంటి ప్రొవిజన్స్ అంటే ఏంటంటే మనం ఏవైతే పే చేయాలో లేదా ఏవైతే మనం రావాలో మనం ప్రొవిజన్స్ అన్నటువంటి గ్రూప్లో చూపిస్తామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ శాలరీస్ పేయబుల్, అలాగే రెంట్ పేయబుల్, లేదంటే మనకి ఏమైనా ఇంట్రెస్ట్ లాంటివి ఏమైనా రావాల్సి ఉంటే ఇంట్రెస్ట్ రిసీవబుల్, ఇలాంటి వాటిని మనం ప్రొవిజన్స్ అన్నటువంటి గ్రూప్లో చూపించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్కి వస్తే మనకి సండ్రీ క్రెడిటార్స్ అంటున్నామ్మా. సండ్రీ క్రెడిటార్స్ అంటే ఏంటంటే మన యొక్క కస్టమర్స్ కాకుండా మనకి ఎవరైతే సప్లయర్స్ ఉంటారో, అంటే మనం ఏదైనా గూడ్స్ అనేది పర్చేజ్ చేసినప్పుడు మన యొక్క సప్లయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని సండ్రీ క్రెడిటార్స్ గ్రూప్లో చూపించడం జరుగుతుందన్నమాట. అలాగే ఎక్స్పెన్సెస్ అనేది ఉంటాయమ్మా. ఎక్స్పెన్సెస్ని మనం టూ టైప్స్గా డివైడ్ చేస్తారు, డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అని అండ్ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అని. డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటి, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటంటే ఏవైతే మీకు ఎక్స్పెన్సెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మీకు ప్రొడక్షన్లో ఏవైతే ఇన్వాల్వ్ అవుతాయో ఆ ప్రొడక్షన్ పెట్టేటటువంటి ఎక్స్పెన్సెస్ని మనం డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అని అంటారనమాట. అలాగే ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అంటే ఏంటంటే మనం ప్రొడక్షన్లో కాకుండా అదర్ దాన్ ప్రొడక్షన్లో కనుక మనం యూస్ చేస్తే వాటిని ఏమంటాము అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అని అంటారనమాట. అలాగే ఇన్కమ్స్ని టూ టైప్స్గా డివైడ్ చేస్తారు, డైరెక్ట్ ఇన్కమ్ అని అలాగే ఇండైరెక్ట్ ఇన్కమ్ అని టూ టైప్స్గా డివైడ్ చేస్తారమ్మా. ఇందులో కూడా మీకు ఏవైతే మీకు యొక్క బిజినెస్ యాక్టివిటీస్ ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్ని డైరెక్ట్ ఇన్కమ్ అంటాం. అలాగే నాన్ బిజినెస్ యాక్టివిటీస్ ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్ని మనం ఇండైరెక్ట్ ఇన్కమ్ అని అంటాం అన్నమాట. డైరెక్ట్ ఇన్కమ్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే బిజినెస్ చేస్తున్నామో చేసేటటువంటి బిజినెస్ ద్వారా మనకు వచ్చేటటువంటి ఇన్కమ్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా కంప్యూటర్ బిజినెస్ చేస్తున్నాము అంటే కంప్యూటర్స్ని బయింగ్ అండ్ సెల్లింగ్ చేయడం ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్ని మనం డైరెక్ట్ ఇన్కమ్ అంటాం. అదే కనుక కంప్యూటర్స్ కాకుండా నాన్ బిజినెస్ యాక్టివిటీస్ అంటే ఏదైనా మనం డిపాజిట్స్ అలాంటివి ఏమైనా వేసుకున్నప్పుడు దాని ద్వారా ఇంట్రెస్ట్ కనుక వస్తే అలాంటివన్నీ కూడా మనకి ఇండైరెక్ట్ ఇన్కమ్స్ అనేది అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేస్తే ఇన్వెస్ట్మెంట్స్ అంటే మన యొక్క కంపెనీలో ఉన్నటువంటి అమౌంట్ని మనం ఏదైనా కంపెనీకి సంబంధించిన షేర్స్ కానీ లేదా బిల్డింగ్స్ కానీ అలాంటివి కనుక ఫ్యూచర్లో గ్రోత్ అవుతాయి అని చెప్పి మనం ఇన్వెస్ట్మెంట్ రూపంలో కనుక కొని పెడితే కనుక వాటిని ఇన్వెస్ట్మెంట్స్ అని చూస్ చేసుకుంటాం అన్నమాట.
అలాగే లోన్స్ లైబిలిటీస్ అంటే మన యొక్క కంపెనీ కోసం ఏదైతే లోన్స్ తీసుకుంటామో అవన్నీ కూడా లోన్స్ లైబిలిటీస్లోకి వెళ్తాయి. అందులో బ్యాంకు ద్వారా తీసుకుంటే కనుక బ్యాంకు ఓడి అకౌంట్లోకి వెళ్తాయి. అలాగే సెక్యూర్డ్ లోన్స్ అని, అన్సెక్యూర్డ్ లోన్స్ అని టూ టైప్స్గా డివైడ్ చేస్తారు. సెక్యూర్డ్ లోన్స్ అంటే ఏంటంటే మనం ఏదైనా అసెట్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని మనం సెక్యూరిటీగా ఇచ్చి వాటి ద్వారా కనుక లోన్స్ కనుక తెస్తే అప్పుడు మనం సెక్యూర్డ్ లోన్స్ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ బిల్డింగ్ లోన్స్ కావచ్చు, లేదంటే హోమ్ లోన్స్ కావచ్చు, వెహికల్ లోన్స్ కావచ్చు, ఇలాంటి వాటిని స్టాక్ పైన తెచ్చేటటువంటి లోన్స్ కావచ్చు, ఇలాంటి వాటిని మనం సెక్యూర్డ్ లోన్స్ అని అంటాం అన్నమాట. అలాగే అన్సెక్యూర్డ్ లోన్స్ అంటాం అన్నమాట. అన్సెక్యూర్డ్ లోన్స్ అంటే మనం ఎటువంటి డాక్యుమెంట్స్ అంటే ఆస్తులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవి ఇవ్వకుండా మనం ఓన్లీ జస్ట్ సిగ్నేచర్ మాత్రమే చేసి ప్రాసెస్ చేసుకొని పెట్టుకుంటారు, మనకి లోన్స్ అనేది ఇచ్చేస్తారు అనమాట. అలాంటి వాటిని అన్సెక్యూర్డ్ లోన్స్ అని అంటారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటివి ఉంటాయంటే పర్సనల్ లోన్స్ కావచ్చు, లేదా క్రెడిట్ కార్డ్ లోన్స్ కావచ్చు, ఇలాంటి వాటిని మనం అన్సెక్యూర్డ్ లోన్స్ అని అంటారు అనమాట. అలాగే మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ అసెట్స్ అంటున్నారమ్మా. అంటే ఏంటంటే మనకి ఏదైనా స్క్రాప్ లాంటివి ఏదైనా జనరేట్ అయింది, దాని ద్వారా మనకి ఎక్స్పెన్సెస్ అనేది పడుతుంది, కానీ మనకు దాన్ని కూడా స్క్రాప్ను కూడా సేల్ చేసుకోవడం వల్ల ఎంతో కొంత రెవెన్యూ అనేది వచ్చింది అంటే అలాంటి వాటిని కూడా మనం మిస్లేనియస్ ఎక్స్పెన్సెస్ అసెట్స్ లాంటి గ్రూప్స్లో చూపించడం జరుగుతుంది అనమాట. అలాగే మనకి పర్చేజెస్ అకౌంట్ అని అంటున్నాము. పర్చేజ్ అకౌంట్ అంటే ఏంటంటే మనం ఏమైతే పర్చేజెస్ చేస్తామో ఆ పర్చేజెస్ అన్నీ కూడా మనకి పర్చేజ్ అకౌంట్స్ గ్రూప్లోకి వస్తాయన్నమాట. అలాగే సేల్స్ అనేటువంటి గ్రూప్ అనమాట. అంటే మనం ఏమైతే సేల్స్ చేస్తామో అవన్నీ కూడా సేల్స్ అకౌంట్లోకి రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేస్తే సస్పెన్స్ అకౌంట్ అంటున్నామా. సస్పెన్స్ అకౌంట్ అంటే ఏంటంటే ట్రాన్సాక్షన్ అయితే జరిగింది, లేదా మనం ఏదైనా పేమెంట్ చేస్తాం, లేదంటే మనకి ఏదైనా అమౌంట్ అనేది వచ్చింది, బట్ అది ఎవరికి సంబంధించిందో కూడా మనం ఐడెంటిఫై చేయలేనప్పుడు మనం ఆ యొక్క ట్రాన్సాక్షన్ని టెంపరీగా మనం సస్పెన్స్ అకౌంట్ కింద క్రియేట్ చేసుకుంటాం. అలాంటి సస్పెన్సెస్ అకౌంట్ ఏదైనా మీరు క్రియేట్ చేస్తే వాటిని మీరు సస్పెన్స్ అన్నటువంటి గ్రూప్లో చూపించాల్సి ఉంటుందన్నమాట. సో ఇవి మనకి ట్వంటీ ఎయిట్ గ్రూప్స్ అన్నమాట.